అనిపించేదా?
అవునండి, చాలా చాలా నరకయాతన. నేను అప్పులు వస్తారని చెప్పి విజయవాడలో బస్సు ఎక్కి 1 గంటకు బస్సు ఎక్కి తెల్లారగట్ట 4ంటికి దిగి ఒక అరగంట కరెంటు లేని ఇంట్లో దీపం పెట్టుకొని చిన్నపిల్లల్ని చూసుకొని మళ్ళీ ఒక అరగంటలోనే బయలుదేరి వెళ్ళిపోయేవాడిని. ఎందుకంటే తెల్లారిపాటికి అప్పులలో వచ్చి గొడవ చేస్తారని భయంతో నేను అలా కొన్నాళ్ళు తలదాచుకునే పరిస్థితి ఏర్పడింది అనమాట. చాలా అంటే చనిపోయేంత పరిస్థితి నాకు వచ్చినప్పుడు
ఒక పక్కన అలా భార్య గారితో ఏమంటున్నారంటే, మల్లేశ్వరమ్మ గారితో, ఎందుకమ్మా ఆయనతో ఉంటావు?
ఆయన దగ్గర ఏం చూసి మీరు ఇంకా ఉంటున్నావు, ఆయనతో కాపురం చేస్తాం ఎలాగమ్మా, ఇల్లు చూస్తే అప్పుల్లో ఉంది, తాళాలు వేసేశారు, ఇంకా ఎందుకు జీవిస్తావు, నీ దావ నువ్వు చూసుకొని వెళ్ళిపోవచ్చు కదా అని కూడా చాలామంది హేళన చేశారండి. అలాంటి స్థితిలో నా భార్య నా తోడుగా ఉండి ఆమె ప్రార్థన కుటుంబంతో మా నాయనమ్మ గారి కుటుంబం మా ప్రార్థనలోకి మా నాయనమ్మ ద్వారా మేము రావడం జరిగింది. ఒక ఇంటి ఆడమనిషి ప్రార్థన చేస్తే ఎంత గొప్పగా దీవిస్తారని ప్రతి ఆడమనిషి కూడా ఆ కుటుంబాన్ని కట్టడానికి తోడు ఉండి, మగవాళ్ళు అనేవాళ్ళు అనేకమైన ప్లేసుల్లో తిరుగుతూ ఉంటారు, అంత అవగాహన లేకపోవచ్చు. ప్రతి ఆడమనిషి కూడా కుటుంబాన్ని కట్టుకుంటానికి మంచి దావలో నడిపించడానికి పిల్లలు కానీ భర్తని కానీ కూడా ప్రతి కుటుంబంలో కూడా ప్రార్థన చేస్తే ఇంత గొప్పగా దీవిస్తారని మా మిస్సెస్ ద్వారా మా నాయనమ్మ ద్వారా కూడా మాకు చాలా కృతజ్ఞత అయి ఉన్నాను.
ఒక పక్కన భార్యనేమో ఎందుకు ఆయనతో ఉంటావని. అలాగే వాళ్ళ ఇంట్లో జరుగుతుంది. తినడానికి తిండి లేదు, మార్గం లేదు, కానీ నిలబడింది ఒక స్త్రీగా. పరిస్థితి మొత్తం మార్చుకుంది. దేవుడు దీవించునుగాక. మీకు ఈ ఫోటోలు తర్వాత చూపెడతాను. వాళ్ళ పూరిపాకలో ఉన్న ఇల్లు, ఓపెన్ చేసిన ఇల్లు, చీకటికి వీళ్ళకి ఎంత తేడానో దేవాది దేవుడు కార్యం చేస్తాడు. ఈ రోజున ఒక స్త్రీ నిలబడగలిగితే దేవుడు కార్యం చేయగలిగిన సమర్థుడు. ఎవరు ఏమన్నా సరే, భార్య భర్తలను విడదీయడానికి ఎవడు వచ్చినా సరే నథింగ్, మీరు కలిసి ఉండండి, మిగతా దేవుడు చూసుకుంటాడు అంతే. దేవుని స్తోత్రం.
ఆ రోజుల్లో కూడా మేము అప్పులు అవ్వడానికి కారణం కూడా రొయ్యల చెరువులు అద్దెకి మన కౌలుకి తీసుకున్నామండి 5 ఎకరాలు. ఆ పరిస్థితిలో కొంచెం అప్పులు పాలవడం కూడా మేము ప్లాట్ఫారాల మీదకి రావటం, అక్కడి నుంచి ఇక్కడికి రావటం జరిగింది. అప్పుల పాలు మాకు తాళాలు ఎలా వేశారంటే ఇక ఏదో కృతజ్ఞతగా కొంత సాయం ఉండదని చెరువులు వేస్తే చెరువులు తుఫాన్లో కొట్టుకుపోయినాయి, అప్పుల పాలు ఇంకా భారీ ఎత్తులో అయిపోయినాయి. అలాంటి స్థితి నుంచి ఈరోజు దరిదాపులుగా చేపల చెరువులు, రొయ్యల చెరువులు దరిదాపులుగా 100 ఎకరాలు కొనగలిగే శక్తిని కూడా ఇవ్వగలిగారండి. ఈరోజు సంతోషం.
హల్లెలూయా.
Thank you అండి.
దేవుడు ఒక ఇల్లు కట్టించాడు, ఇంకొక 2 ఇల్లు కూడా దేవుడు కట్టించాలని ప్రార్థన చేస్తున్నాను. దేవుని స్తోత్రం. దేవుడు దీవించును గాక.
గుండె నిండా యేసు ఉంటే కన్నీళ్ళే ముత్యాలు. గుండె గుడిలో యేసు ఉంటే దుఃఖమైన సంతోషం. గుండె నిండా యేసు ఉంటే కన్నీళ్ళే ముత్యాలు. గుండె గుడిలో యేసు ఉంటే దుఃఖమైన సంతోషం.
గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా.
అరే అరే అరే.